అతి తక్కువ ఖర్చుతో విదేశాలలో MBBS Vidya, care of Vishal overseas.
Welcome Amani గారు, welcome.
నమస్తే అండి.
లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చారని.
లేదు సార్, ఒక అందువేళ ఒక పని పడింది, అది చూసి రావడం లేట్ అయింది.
నో ఇష్యూస్, మీ హీరోయిన్లతో మాకు అలవాటు అయిపోయింది.
పైగా ఈ మధ్యన మన హైదరాబాద్లో బెంగళూరు లాగా ఫుల్ ట్రాఫిక్ ఎక్కువైపోయింది.
బొమ్మల కొలువులాగా కార్లు నిలబడి ఉంటాయి రోడ్డు మీద.
చాలా. అది దాటుకుని రావడం అంటే ఏదో ఒక
దానికి ఎస్ I understand. దానికి తోడు ఈ వర్షం ఒకటి, 2 రోజులు బట్టి అయినప్పటికీ మీరు టైం స్పేర్ చేసుకుని వచ్చినందుకు అండ్ మా iDream తరఫున మీకు thanks చెప్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
వర్షం ఒకటి. ఓకే.
అయితే మీరు స్టూడియోలో ఉన్నప్పుడు మీలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎక్కువ సీరియస్గా సిన్సియర్గా అబ్జర్వ్ చేస్తారు వ్యూవర్స్ అందరూ కూడా, అండ్ కామెంట్లు చేసేవాళ్ళు కూడా రెడీగా ఉంటారు, ఎలా అడుగుతారు, ఈవిడ ఏం చెప్తారు అని.
కరెక్ట్.
సో ఈ రోజుల్లో ప్రతిదాన్ని ఒక కాంట్రవర్సీ, ప్రతిదానికి ఒక విమర్శ, ఆరోపణలు అనేవి కామన్ అయిపోయి ఈ రోజున మీడియాలో. వాటితో పాటే ఇండస్ట్రీ, పాపం మన సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు ఏదొచ్చినా దాంతో అలవాటు పడిపోయి,
అవును. వాళ్ళతో పాటు జర్నీ చేస్తూ ఉంది మన ఇండస్ట్రీ కూడా.
అదే అంటున్నా.
ఇంక తప్పదు.
ఈ టైంలో అంటే ఈ సెకండ్ ఇన్నింగ్స్లో శుభలగ్నం కాంబినేషను జగపతి బాబు గారు మీరు ఇద్దరు కూడా సెకండ్ ఇన్నింగ్స్లో హైలీ సక్సెస్ఫుల్గా ఉన్నారు కదా.
అవును.
ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎంత
అని ఉన్నాం.
అవును కదా. ఇప్పుడు ఈ ఇన్నింగ్స్లో మీకు మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటండి?
ఎక్స్‌పీరియన్స్ అంటే కొత్తగా ఏమీ లేదు. అదే ఇండస్ట్రీ, అదే అంటే మనుషులు మారారంతే. అప్పుడున్న డైరెక్టర్స్ లేదు, అప్పుడున్న ప్రొడ్యూసర్స్ లేదు, అప్పుడున్న ఆర్టిస్టులు ఏమైనా అప్పుడప్పుడు తగులుతుంటాం మనం. ఇప్పుడు జగపతి బాబు గారిని కలుస్తుంటా. అప్పుడు ఏదైనా సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారు, నరేష్ గారు, ఇలాగా నేను చేసిన హీరోస్ అందరితో ఇప్పుడు మళ్ళీ ఆ మదర్ క్యారెక్టర్స్ చేసేటప్పుడు వాళ్ళ పక్కన అలా చేసే అవకాశం దొరుకుతుంది కాబట్టి వాళ్ళతో అలా మీట్ అవుతుంటా. మళ్ళీ రోజా గారు ఈవెంట్స్లో కలిశాను, ఇంద్రజ, మీనా గారు, ఇలాగా సీనియర్ యాక్టర్స్ రాధిక గారు ఏదో ఒక ఈవెంట్లో మాట్లాడకపోయినా అట్లీస్ట్ చూస్తాం. ఇలా ఉంది తప్ప మిగతా ఏమి ఎక్స్పీరియన్స్ ఏముందంటే అప్పట్లో ఉన్న ఎక్స్పీరియన్స్ వేరు, ఇప్పుడు ఉన్న ఎక్స్పీరియన్స్ కాదు ఇది. ఇది కొత్తగా నేర్చుకోవాల్సిందని చాలా ఉంది ఇప్పుడు ఉన్న ఇండస్ట్రీలో.
ఏంటి కొత్తగా నేర్చుకుంటున్నారు?
అంటే అప్పట్లో మేము యాక్టింగ్ అనేది యాక్ట్ చేసి చూపించాలి. కొందరు డైరెక్టర్స్ న్యాచురల్ యాక్టింగ్, కొందరు డైరెక్టర్స్ కమర్షియల్గా నువ్వేం చేస్తావు అది అలా ఉండేది. ఇప్పుడు డైరెక్టర్స్ ఏంటంటే యాక్టింగ్ చేయొద్దంటున్నారు, చాలా న్యాచురల్గా. అంటే it's good, బాగుంది. ఎందుకంటే ఓవర్ యాక్ట్ చేసి చేతులు ఇలా ఇలా అనేసి ఓవర్ డైలాగ్స్, పెద్ద పెద్ద డైలాగ్స్ అంతా లేదు ఇప్పుడు. చాలా Sweet and short and స్వీట్గా చిన్న డైలాగు దాన్ని చక్కగా మన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్తో చెప్పాలి ఇప్పుడు.
Short and sweet.
అది నాకు కొత్త ఎక్స్పీరియన్స్. అంటే అప్పట్లో నేను ఒక బాపు గారు, కె విశ్వనాథ్ గారు సినిమాలో అలా ఎప్పుడో మనకు పండగ పబ్బాలు వచ్చినప్పుడు ఎలా మనకు కొత్త రకంగా ఉంటుందో అలాగే నాకు వాళ్ళ సినిమాలు చేసినప్పుడు మనకు అనిపిస్తుంది. ఇప్పుడు రెగ్యులర్గా సినిమాలు వేరు, ఇప్పుడు మన బాపు గారు సినిమా చేసినప్పుడు ఒక స్పెషల్ ఉంటుంది, కె విశ్వనాథ్ గారు ఒక స్పెషల్ ఉంటుంది, కె రాఘవేంద్ర గారు, మన దాసరి గారు, దాసరి నారాయణరావు గారు సినిమాలు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఒక్కొక్క స్కూల్ ఉంటుంది వాళ్ళకి.
అవును. అవును.
సో అవి నేర్చుకుంటుంటాం. ఇప్పుడు అలా కదా, ఆల్ డైరెక్టర్స్ ఇలా ఒకేలాగా ఇలాగే లేదు మేడం ఇలాగే ఉండాలి.
కొత్తగా నేర్చుకోవడమే.
యాంగిల్స్ కూడా వాళ్ళు చూసారండి, ఇప్పుడున్న డైరెక్టర్స్ అందరూ ఒకేలాగే ఈ యాంగిల్స్ పెట్టడం, లాంగ్ షాట్ తీయడం, మళ్ళీ క్లోజప్ తీయడం, మళ్ళీ సేమ్ డైలాగ్ని సజెషన్ చేయడం. సో అది వాళ్ళు ఇప్పుడు అలా తీస్తారేమో మాకు తెలియదు, అంటే నాకు డైరెక్షన్ గురించి అవగాహన లేదు, నాకు నాలెడ్జ్ లేదు, బట్ తెలుస్తుంది నాకు ఓ రకంగా ఎక్స్పీరియన్స్ చేసి వాళ్ళు చేసా.
యాక్ట్రెస్గా మీకు తెలియాలి కదా,
అదే అందరూ ఒకే రకంగా ఇప్పుడు చేస్తుంటారు. మనకు అప్పట్లో వేరు, ఇప్పట్లో వేరు. చేసే ఆ డైరెక్షన్ కానీ, మేకింగ్ కానీ, కెమెరా మేకింగ్ కానీ, ఇవన్నీ మనకు ఆ లైటింగ్స్ కానీ ఇవన్నీ కొత్తగా ఉన్నాయి.
కొత్తగా ఉన్నాయి.
సో ఇప్పుడు దీనికి అలవాటు పడిపోయాం అంతే.
అంతేనా? కాదంటే మామూలుగా అప్పటికి ఇప్పటికి.
అదేలాగా మానిటర్ మాకు అప్పుడు లేదు. పర్ఫెక్షన్ మనం ముందే చేసుకోవాలి, అన్నీ ఆల్రెడీ మనం అన్నీ చేసుకుని టేక్ అన్నప్పుడు టేక్ ఒక్క టేకు ఎప్పుడైనా చాలా కష్టం, పెద్ద డైలాగ్స్ ఏదైనా కొంచెం ఎక్స్ప్రెషన్స్ కష్టం ఉన్నప్పుడు సెకండ్ టూ టేక్స్ అలా తీసుకున్నాం. చాలా రేరు ఆర్టిస్టులు అందరూ ఒక 4-5 టేక్స్ తీసుకోవడం అంటేనే మాకు నర్వస్ అయిపోతుంటుంది.
అవును.
రెండో టేక్ అనేప్పటికీ అమ్మో బాబాయ్ ఏంటి రెండో టేక్ తీసుకున్నాం అని. ఇప్పుడు అలా కాదు, అసలు వాళ్ళు రిహర్సల్ చూడట్లే. ఏ డైరెక్టర్ సరే రెడీ మేడం ఇచ్చారా డైరెక్ట్ ఇచ్చారా, ఓకే డైలాగ్ చూసుకున్నా ఆ టేక్ వెళ్ళిపోదాం మేడం అంటున్నా. అంటే మేము ముందు ప్రిపేర్ అయ్యి మేము అయిపోవాలి, లేదంటే <laughs> ఏం తీస్తున్నారో మనకు తెలియదు. ఒకసారి చూసుకోవడం కానీ, మన ప్లేసెస్ ఎక్కడుంటాయి, మా యాంగిల్స్ ఎలా వస్తాయి, లైటింగ్ ఎలా పడుతుంది, ఇవన్నీ ఏమి ఇప్పుడు చూసుకోవట్లేదు. అంటే వాళ్ళకు కాన్ఫిడెంట్ బాగా వస్తుంది అని. సో మనం ఆర్టిస్ట్ అలా ఉండలేము, ముందే మనం వాళ్ళు ఏం చేస్తారో మనం తెలుసుకొని దానికి తగినట్టుగా. ఇప్పుడు సీనియర్ అప్పుడు రిహార్సల్ ఎక్కువ ఉండేది, టేక్ తక్కువ ఉండేది.
రిహార్సల్స్ గట్టా ఉండేవి అప్పుడు కదా.
ఇప్పుడు టేక్లు ఎక్కువ అయిపోయింది, రిహార్సలే ఉండట్లేదు. ఇప్పుడు టేక్ అంటే బాగా రాలేదు అనుకో, ఆ వన్ మోర్, ఆ వన్ మోర్, ఎందుకంటే డిజిటల్ కదా, వాళ్ళకి ప్రాబ్లం లేదు, తీస్తే ఫిలిం ప్రాబ్లం లేదు కదా, ఆ టెన్షన్స్ వాళ్ళకి లేదు.
ఫిల్మ్ ప్రాబ్లం లేదుగా.
బట్ మాకేమనిపిస్తుంది, ఒక టేకు రెండో టేక్ అప్పట్లో ఉన్న ఆర్టిస్టులు అందరికీను ఒకసారి అన్నీ పక్కా చూసుకొని ఒకే టేక్ చేసేయచ్చు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఒక ఎమోషనల్ అన్ని మళ్ళీ మళ్ళీ చేస్తే రాదండి.
అవును.
పక్కా చూసుకుని ఒకసారి చేస్తేనే ఆ డెప్త్ ఒక్కసారే బావుంటది. మళ్ళీ మళ్ళీ చేస్తే బావుండదు.
అవునండి.
అది ఇప్పుడు వాళ్ళకి చెప్పి అర్థం చేయించాలా లేదో తెలీదు. కానీ కొంతమంది చెప్పేస్తారు. నేనైతే చెప్పను. వాళ్ళు చెప్తే మళ్ళీ మళ్ళీ ఇంకా చేయాల్సిందే.
Very correct.
<laughs> So, అలాగా ఈ డిఫరెన్సెస్ ఉండ తప్ప మా నార్మల్‌గా అయితే గుడ్, బావుంది ఇండస్ట్రీ.
correct. హ్మ్. <clears throat>
చాలా బావుంది.
హ్మ్.
అప్పటికంటే ఇప్పుడు బాగా ఆర్టిస్టులకి రెమ్యునరేషన్ గానీ, వాళ్ళకి అన్నీ ఏమంటారు, అప్పుడు క్యారవాన్ ఉండేది కాదు.
హ్మ్.
రెడీ అనే మార్నింగ్ 7:00 అంటే ఇంకెవరు పిలవాల్సిన అవసరం లేదు. మేమందరం ఆన్ the స్పాట్‌లో ఉండాల్సిందే. ఇప్పుడు అలా కాదు, పిలిస్తేనే వస్తున్నారు ఆర్టిస్టులు. క్యారవాన్‌లో కూర్చుంటున్నారు.
అవును.
పిలవని వెళ్దాం, ఎందుకు ఇప్పుడు ముందే వెళ్ళి అక్కడ వెళ్ళి స్పాట్‌లో కూర్చో. ఇప్పుడు అలా అలా అయింది ఇండస్ట్రీ. సో, దీనికి అలా ఆ స్టైల్ అని కాదు.
అంటే స్టైల్ ఎక్కువైపోయింది.
అంతే, అది ఇప్పుడున్న జనరేషను అందరూ ట్రెండ్ ఎవరికి ఓ పర్వాలే, ఆర్టిస్ట్ పిలిస్తే వస్తారు.
ట్రెండ్.
ఎందుకు వాళ్ళే చెప్తారు కూర్చొని ఉంటే, మేడం మీరు వెళ్ళి కారవాన్లో కూర్చోండి మేడం మేము పిలుస్తామంటారు, వాళ్ళే అంటారు.
ఎంత
అలాంటప్పుడు మనం ఏమి చేయలేము.
<chuckles> మీకు ఒక రకంగా అది కంఫర్టే కదా!
కంఫర్ట్, చాలా కంఫర్ట్. ఇప్పుడు అంటే నాకెలా అంటే కంఫర్ట్ అంటే ఇప్పుడు మనం చేస్తుంటే ఇంకో ఆర్టిస్ట్ చేస్తుంటే వాళ్ళు ఎలా చేస్తారో మేము అప్పుడు అబ్జర్వ్ చేసేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు మనది అయిపోయింది వెళ్ళి కూర్చుంటే ఇక్కడ ఏం జరుగుతుంది, నెక్స్ట్ సీన్ ఏమవుతుంది, ఇవన్నీ మనకు తెలియట్లేదు.
అవును.
అప్పట్లో అలా కాదు, మేము అందరూ స్పాట్లో ఉంటే ఇప్పుడు అప్పట్లో ఇప్పుడు శారద గారు ఉన్నారు, చేస్తూ ఉంటే ఆవిడ ఎక్స్ప్రెషన్స్ చూసేవాళ్ళం మేము. సో ఎక్స్పీరియన్స్ అయ్యేది. కాసేపు కూర్చొని మాట్లాడితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో చెప్పుకునేవాళ్ళు. నాగేశ్వరరావు గారితో అంతా కూర్చుంటే అసలు ఆ స్పాట్లోంచి లేచి వెళ్ళేవాళ్ళం కాదు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా చెప్పేవాళ్ళు అనమాట. సో అది మాకు చాలా నేర్చుకోవడానికి మనకు ఆ టైమింగ్స్ బాగుండేది. అది అన్నీ స్కూల్ లాగా ఉండేది, ఒక ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళు.
అదే ఒక స్కూల్‌లాగా.
సో అవంతా ఇప్పుడు లేదు. దాని గురించి ఎవరు టెన్షన్ కూడా అవ్వట్లేదు, సీరియస్గా ఎవరు తీసుకెళ్ళి వచ్చాం మా పని మనం చేసుకుని వెళ్ళిపోతుంటాం అన్నట్టుగా ఉన్నారు.
అదే అదే పెద్ద సీరియస్‌గా తీసుకోవట్లేదు దాన్ని. అన్న టైప్‌లో అయిపోయింది.
సో ఇప్పుడు మేము కూడా దానికి అలవాటు కొంచెం కొద్దిగా కాదు, మామూలుగానే అలవాటు అయిపోయాము.
కానీ విచిత్రంగా అనిపిస్తుంటుంది మీకు.
విచిత్రంగా అనిపిస్తుంది.
కదా!
ఎప్పుడైనా మన సీనియర్ ఆర్టిస్టులు అంతా దొరికినప్పుడు కూర్చొని మాకు అలవాటు కాబట్టి అలా మాట్లాడతాం. ఇంకా కొత్త వాళ్ళతో మనకు పని ఉండదు, వాళ్ళు అలాగే ఉంటారు రిజర్వ్డ్గా. ఇంక వాళ్ళు వాళ్ళ పనులు చూస్తే మనం ఆ పని చూసుకుంటాం.
అంటే వాళ్ళ జనరేషన్ వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకుంటుంటారు.
అవును, వాళ్ళ జనరేషన్ వాళ్ళు వాళ్ళతో కలిసి మెలిసి బాగుంటారు.
హ్మ్.
ఇంకా మనం దాన్ని ఫీల్ అవ్వకూడదు, ఫీల్ ఏమి లేదు, ఏమీ లేదు.
ఏం లేదు. ఫీల్ అయ్యేదేముంది ఇందులో?
సరే అంతే.
హ్మ్.
ఇంకా ఇంకా మా ఇప్పుడు ఇంకొకటి వచ్చింది సార్, ఫోన్స్.
హ్మ్.
ఎవరు లేకపోతే ఫోన్లో కూర్చుంటారు. ఇంకా అదే వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ మమ్మీ డాడీ అన్నీ అదే. ఇంకా షార్ట్ అయిపోతే ఇంక ఫోన్లో కూర్చుంటారు. మనం ఏం తెలియదు.
ఇక్కడ ఏం జరుగుతున్నదో ఏం తెలీదు.
అక్కడ షార్ట్ అయిపోయి ఇంకా వాళ్ళు ఎలా చేస్తున్నారు అవన్నీ చూడు, ఫోన్లో కూర్చుంటారు. ఇప్పుడు ఇలా అయిపోయింది. అంటే ఎవరిని ఇక్కడ తప్పు చెప్పడానికి లేదు, ఆ అట్మాస్ఫియర్ అలా, ఎన్విరాన్మెంట్ అలా అయిపోయింది మనకు.
అలా అయిపోయింది.
దానికి తగినట్టుగా మనం కూడా వెళ్ళిపోతున్నాం అంతే.
Very nice. Very nice. అయితే ఇప్పుడు నార్మల్‌గా ఈ ఫస్టు ఇన్నింగ్స్లో హైలీ సక్సెస్ఫుల్గా ఉన్నవాళ్ళు ఈ రోజున సెకండ్ ఇన్నింగ్స్లోకి వచ్చేసరికి, అంటే మీరు చెప్పిన ట్రెండ్లు ఫాలో అవుతూనే బట్ వాళ్ళు మంచి పొజిషన్స్లో ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో.
అవును.
ఎందుకంటే ఈ యంగర్ జనరేషన్స్ రావడం, వాళ్ళకి మీలాంటి మంచి టాలెంటెడ్ ఆర్టిస్టులు అవసరం కావడం మేజర్ క్యారెక్టర్స్కి, అలాంటి దాంట్లో మీరు ఏమైనా డిమాండ్ లో ఉన్నారా?
మిగతా ఆర్టిస్ట్ గురించి నాకు తెలియదు. నేనైతే ఏమీ డిమాండ్స్ లేదండి ఎప్పుడు. ఆమని అంటే నో డిమాండ్, ఎప్పుడు అంతే. హీరోయిన్గా ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు అంతే. క్యారెక్టర్ వింటాను, నచ్చితే ఓకే బాగుంది చేస్తాను. అలాగే నా డిమాండ్స్ ఏమి లేదు, నా గురించి తెలుసు ఇండస్ట్రీలో. వాళ్ళు నేను అడగక ముందే ఒక సీనియర్ ఆర్టిస్ట్ అని ఒక ఆ రెస్పెక్ట్ అందరికీ ఉంది ఇప్పటికీ. ఆ రెస్పెక్ట్ నాకు ఇస్తారు. డిమాండ్స్ నేను చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే నాకు చేస్తారు.
మీ డిమాండ్ వాళ్ళే దృష్టిలో పెట్టుకుని
వాళ్ళే ఆ దృష్టిలో పెట్టుకొని నాకు చేయాల్సింది, నాకు ఇవ్వాల్సింది ఏం చేయాలో, నా ఒక స్పాట్కి వస్తే మాకు ఆర్టిస్ట్కి ఏం చేయాలి, వాళ్ళకి ఎలా అనుకూలం చేసి ఇవ్వాలి, వాళ్ళకి అన్ని కంఫర్ట్స్ ఇవ్వాలి అని ఇస్తున్నారు.
ఓకే,
సో అందుకని అది టెన్షన్ లేదు మాకు.
అంటే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం.
డిమాండ్ చేయాల్సిన అవసరం లేదు, డిమాండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, సో వీళ్ళు ఇంత జర్నీ చేసి వచ్చారు, ఇంత పెద్ద ఆర్టిస్ట్ అని. నేననే కాదు, ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్టిస్ట్ ఎవరైనా సీనియర్ ఆర్టిస్ట్ వాళ్ళందరికీ ఇప్పుడున్న వాళ్ళు ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఈవెన్ టెక్నీషియన్స్ కానీ అందరూ ఆ రెస్పెక్ట్ ఇస్తున్నారు, కంఫర్ట్స్ ఇస్తున్నారు.
అవును
అది మనం లేదని చెప్తే బాగుండదు.
అవును, కరెక్ట్ కరెక్ట్. అయితే మీరు ఈ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఇన్నింగ్స్ ఒక సూపర్ స్టార్ హీరోయిన్గా మీరు కెరీర్కి ఫుల్ స్టాప్ పెట్టి మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ టేక్ ఆఫ్ అయ్యే మధ్య గ్యాప్ ఉంది కదా, దాన్ని అసలు మీరు ఎట్లా హ్యాండిల్ చేశారండి? ఒకప్పుడు అంత బిజీగా ఉండి 2 షిఫ్ట్లు 3 షిఫ్ట్లు చేసి ఆమెని డేట్లు కూడా దొరకట్లేదు అన్న మాటలు నేను ప్రత్యక్షంగా విన్నవాడిని. అలాంటి ఒక కెరీర్ని ఒక్కసారి పవర్ బ్రేక్ కొట్టి మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ని మీరు అసలు ఎట్లాగా ఎంజాయ్ చేశారు, ఎట్లా హ్యాండిల్ చేశారు మోర్ ఇంపార్టెంట్లీ?
<chuckles> నిజంగా చాలా కష్టమైంది నాకు. 1 year అసలు పిచ్చి పట్టేది నాకు. మ్యారేజ్ చేసుకొని వెళ్ళాను నేను, వేరే ఆప్షన్ ఏమీ లేదు. వెళ్ళిన తర్వాత నాకు ఇంట్లో కూర్చోవడం చాలా కష్టమైంది. ఎందుకంటే నాకు కుకింగ్ తెలియదు.
ఓ
అస్సలు తెలియదు నాకు. చిన్నప్పుడు స్పూన్ పట్టుకోవడం కూడా తెలియదు. ఎప్పుడైనా కాఫీనో టీ అలా చేసేదాన్ని. మా నాన్నగారు అమ్మ చేసి పెట్టిన వంటను వడ్డించేదాన్ని.
వడ్డించి.
ఇది తప్ప నాకు వేరే ఏం తెలియదు. మిగతా పనులన్నీ చేస్తా. ఇంట్లో ఒక ఆడపిల్ల చేయాల్సిన పనులన్నీ ఊడవడం కానీ, క్లీనింగ్ కానీ, బట్టలు క్లీన్ చేయడం ఇవన్నీ చేస్తా. కుకింగ్ మా అమ్మ వదిలేదు కాదు. నీకేం తెలీదురా, నాకు ఇష్టం. నేను ఎప్పుడైనా వెళ్ళి అమ్మ నేను చేస్తానమ్మా ఈరోజు అని ఎప్పుడైనా హాలిడేస్లో చెప్తే కూడా మా అమ్మ తిట్టేది. సో అది నాకు అలవాటే లేదు అసలు. ఇంకా ఈ సినిమాకి వస్తే టోటల్ ఆ కాఫీ కూడా మర్చిపోయాను నేను. కాఫీ కూడా మర్చిపోయాను, కాఫీ తాగడం మర్చిపోయాను. ఎందుకంటే అదో హీరోయిన్స్ అంటే అప్పట్లో కలర్ రావంటే కాఫీ తాగు, కాఫీ తాగితే నల్లబడిపోతారు ఇలా అంతా చెప్పేవాళ్ళు కదా. అందుకని మిల్క్ తాగడం, జ్యూసులు తాగడం, మిల్క్ తాగితే లావు అవుతారని జ్యూసులు ఎక్కువ తాగడం, ఇలా అలవాటు అయిపోయి కాఫీ కూడా ఎలా పెట్టడం కూడా మర్చిపోయాను, తాగడం కూడా మర్చిపోయాను.
ఓకే.
సో తర్వాత వెళ్ళి ఇంకా 1 year కష్టమైంది. ఇంకా ఇలా కుకింగ్ ఎలా చేయాలి నేర్చుకున్నాను, ఫ్యామిలీ ఎలా రన్ చేయాలి, ఇంకా ఆ టెన్షన్స్ వేరు కదా, ఫ్యామిలీ టెన్షన్స్ ఉంటాయి.
అవును, అది full job, full time job, అది
full time job అది. మనకి ఇలా ఏం టైం ఉండదు. ఇక 6 o'clock pack up అయితే రిలాక్స్ అవ్వడం ఏమి ఉండదు. ఎప్పుడు ఎప్పుడు బిజీ, అది టెన్షన్స్ ఎప్పుడు ఉండదు. సో అవన్నీ నేర్చుకోవడం, లైఫ్ అనేది ఏం నేర్చుకోవాలి అవన్నీ ఆఫ్టర్ మ్యారేజ్ కొంచెం చాలా నేను నేర్చుకున్నాను. మా సిస్టర్స్ అంతా ఇంకా అప్పుడు పెళ్ళి కాలేదు, చదువుకుంటున్నారు. సో వాళ్ళ లైఫ్ అంతా ఎలా వాళ్ళు సెటిల్ చేయడం, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం, ఇవన్నీ నాకు అన్నీ నేను ఇంట్లో నేను పెద్ద కాబట్టి మా బ్రదర్కి మ్యారేజ్ చేశాను, మా సిస్టర్కి మ్యారేజ్ చేశాను.
అంత బాధ్యత మీదేనండి?
సో ఇవన్నీ నాకు బిజీ, ఫుల్ బిజీ. మీరు చెప్పినట్టు 24 hours busy ఉండేదాన్ని. అసలు అక్కడ కూడా అప్పుడు కూడా నిద్ర ఉండేది కాదు నాకు.
ఓ.
మా సిస్టర్స్ చదవలేదంటే మార్నింగ్ 4 o'clock లేపి చదువు కూర్చొని అని నేను ఒక టీచర్లా కూర్చొని, నాకు నేను చెప్పేవాడిని కాదు, నేను కూర్చుంటా నువ్వు చదువు అనేదాన్ని. సో ఇలా బిజీ అయ్యాను కాబట్టి నాకు అందులో ఒక 1 year కష్టమైంది. తర్వాత అలవాటు అయిపోయింది, ఆ లైఫ్ అలవాటు అయిపోయింది.
ఆ లైఫ్ అలవాటు.
తర్వాత బాగుంది కూడా లైఫ్ అనుకున్నాను. ఇది కూడా ఒక ఇంట్రెస్టింగ్గా, వెళ్ళక్కర్లేదు ఇంట్లోనే.
అంటే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏ గొడవైనా ఇంట్లోనే.
సో హ్యాపీగా ఎక్కడ నాకు మామూలుగా బయట వెళ్ళడం అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదండి. పార్టీలు, పబ్బులు అని వెళ్తారు కదా, నాకు అది లేదు.
Yes, I know.
నాకు ఇంట్లో ఉంటే ఫ్యామిలీ చూసుకోవడం, ఎలాగో ఒక 3-4 hours దేవుడు ఇంట్లోనే గడిపేస్తా.
ఓ
నాకు పూజలు అవన్నీ చాలా ఇష్టం, దేవుడు నమ్మకం ఎక్కువ. సో అక్కడ సగం నాకు టైం. రేపు దేవుడికి ఏ పువ్వులు కొనాలి, ఎంత పువ్వులు కొనాలి, ఎక్కడ కొనాలి, ఇలా ఉంటుంది నాకు మొత్తం.
ఓకే, ఈ ఆలోచనలు ఎక్కువ.
ఈ ఆలోచనలు ఎక్కువ. రేపు ఏంటి ఏకాదశ, రేపు ఏం పూజ చేద్దాం, రేపు ఫాస్టింగ్ ఉందామా, సో ఈ ఆలోచనలు ఉంటాయి. పిల్లలకి ఏం డ్రెస్ కొనాలి, మా సిస్టర్స్ అయినా కూడా వాళ్ళకి నేనే వెళ్ళి పర్చేస్ చేసేదాన్ని, షాపింగ్ చేసేదాన్ని. సో ఇలా బిజీ ఉండేదాన్ని.
ఓకే, బట్ నేను చిన్న అంటే చాలామంది హీరోయిన్లతో ఈ ఇండస్ట్రీలో వాళ్ళ అనుభవాలన్నీ చూసాం కాబట్టి ఇన్ జనరల్గా సినిమా కెరీర్లో ఉండే ఛాలెంజెస్ కానీ, లేకపోతే పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్లో ఉండే ఛాలెంజెస్ కానీ, వాటిలో మేజర్ డిఫరెన్స్ ఏమైనా మీరు ఫీల్ అయ్యారా? అంటే కెరీర్లో కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి, అలాగే ఫ్యామిలీ లైఫ్ వాటిని మెయింటైన్ చేయడం, బ్యాలెన్స్ చేసుకోవడం, ఆ ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఛాలెంజెస్సేగా.
అంటే ఓకే.
మోర్ ఇంపార్టెంట్లీ సినిమా హీరోయిన్లకే ఎక్కువ ఛాలెంజెస్ ఉంటాయి. ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టుగా షూటింగ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి అడాప్ట్ అవ్వడానికి కొంత ఛాలెంజ్ అది. బట్ అదర్ దాన్ that మీరు ఛాలెంజ్గా ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయండి ఫ్యామిలీ లైఫ్లో?
అంటే చాలా ఉందండి. ఎందుకంటే నేను ఇంటికి మెయిన్ పెద్దమ్మాయి, నేనే ఫస్ట్. అన్నీ రెస్పాన్సిబుల్ నాకే. నాకు ముందు నుంచే అదే నాకుంది. ఎందుకంటే నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మా బ్రదర్ చదువుతున్నాడు, మా సిస్టర్ చదువుతుంది, అందరూ చదువుతున్నారు కాబట్టి సో వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళు మళ్ళీ పెళ్ళిళ్ళు, ఇవన్నీ నేను చేసేదాన్ని. అవన్నీ ఛాలెంజింగ్గా చేసేదాన్ని. ఎందుకంటే నాకు అంత ఏజ్ లేదు. అంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసేంత, ఇప్పుడు మామూలుగా పెళ్ళిళ్ళు అంటే ఏ ఏజ్లో చేస్తారు? పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేప్పటికి ఒక 50 years, 53 years అలా ఒక అప్పుడు మనకు అలా ఉన్నప్పుడు చేస్తాం.
అవును, కొంచెం బాగా మెచ్యూరిటీ.
కానీ నేనే ఇంకా పెళ్లి చేసుకుని అప్పుడే వెళ్ళాను. ఆ టైంలో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేశానంటే
మీదే కొత్త పెళ్లి కూతురు టైప్లో.
నేను నా లైఫ్ ఎంజాయ్ చేయలే, ఫుల్ వాళ్ళకి స్పెండ్ చేశాను. ఇంకా వాళ్ళకి వెళ్ళి పెళ్లి కూతురు చూడడం, పెళ్లి కొడుకు చూడడం, వాళ్ళకి బట్టలు కొనడం, వాళ్ళకి జ్యువెల్స్ కొనడం, ఇలాంటి మా సిస్టర్కి ఇలా ఉంటే బాగుంటుందేమో, అలా ఉంటే బాగుంటుందేమో, లైఫ్ ఇలా ఉంటే బాగుంటుందేమో అని, ఈ అమ్మాయి కాదు, ఈ అబ్బాయి కాదు, ఇలా ఈ ఓవర్ మెచ్యూర్డ్ ఆలోచనలు నాకు అప్పుడే వచ్చేసాయి.
పెళ్లి చూపులు కూడా మీరు
అవన్నీ ఛాలెంజింగే కదా నాకు, బట్ చేశాను.
100%.
నాకైతే కొంచెం టెన్షన్స్ ఎక్కువ ఉండేది, కానీ చేశాను. సినిమా టెన్షన్స్ వేరు, ఈ టెన్షన్స్ వేరు.
అవును
సో అక్కడ కూడా మనకు ఎక్కడ కొద్దిగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వస్తే మళ్ళీ అది టెన్షను. అమ్మో మా ఇంత గ్రాండ్గా చేయాలి, ఎందుకంటే మా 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 అమ్మాయి, మా సిస్టర్ పెళ్ళి కదా, మా బ్రదర్ పెళ్ళి కదా, గ్రాండ్గా చేయాలి.
అవును,
ఆమ్ని గారు చెల్లెలు అంటారు, ఆమ్ని గారు తమ్ముడు అంటారు అని.
అదే హీరోయిన్
సో అది నా గురించి నేను ఎప్పుడు ఆలోచించను. ఇలాగా మా ఇంట్లో మా అమ్మకి ఇంత మంచి పట్టు, ఏ ఊరు వెళ్తే షూటింగ్స్లో కూడా మా అమ్మకి ఈ ఊర్లో పట్టు చీర తీసుకెళ్దాం, ఈ ఊర్లో ఏంటి స్పెషల్, ఓకే జ్యువెల్స్, కేరళ వెళ్తే ఆ కేరళ బాగుంటుంది, ఈ కేరళ టెంపుల్ జ్యువెలరీ బాగుంటుంది అని ఇలా తీసుకెళ్ళేదాన్ని సిస్టర్స్ కానీ అమ్మ కానీ.
బా
సో ఎప్పుడు నాకు ఫ్యామిలీ టెన్షన్ కాదు, అది నేను నేనే అది Occupied అయ్యేదాన్ని, నేనే అది ఇంట్రెస్ట్ తీసుకొని చేసేదాన్ని, నాకు ఇష్టం కూడా.
ఆక్యుపేషన్, you are occupied.